No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన 5 పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లలు కూడా చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించినగా చెప్తున్నారు. వాటి యొక్క ఫాదర్ లైన్ కానీ మదర్ లైన్ కానీ చాలా మంచి లైన్ అని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మొత్తం 5 పిల్లలు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 4 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 మంత్స్ వీటి యొక్క ఏజ్గా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ప్రతి ఒక్క కోడి పిల్లలకు సంబంధించిన వాకింగ్ వీడియో కూడా ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన కాస్ట్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లలు కూడా బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. విడిగా అయితే ఇవ్వడం అయితే కుదరదని చెప్తున్నారండి. 5 పిల్లలు కూడా ఒక్కొక్క పిల్ల ధర 1800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1800 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కొత్తగా ఎవరైనా చూసి తీసుకోవాలనుకునేవారైతే పాత వీడియోస్ చూడాలనుకుంటే టైటిల్లో నెంబర్తో కానీ లేదా అబ్దుల్లా అని కానీ కొట్టిన యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి. చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.